రోజా గారు, సురేందర్ గారు నంది వడేమాన్ నాగర్ కర్నూలు దగ్గర నుంచి వచ్చారు. భర్త వయసు 29, భార్య వయసు 28 సంవత్సరాలండి. పెళ్ళి 7 సంవత్సరాలు అయింది, ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. బయట డాక్టర్లు చెప్పిందంటే 2 ట్యూబులు బ్లాక్. కానీ మరి 2 ట్యూబులు బ్లాక్, ప్రెగ్నెన్సీ రావట్లేదు, 7 సంవత్సరాల నుంచి బాధపడుతున్నామని చెప్పిన వారు మన దగ్గరికి వచ్చారు. ఎప్పుడు? 8 అక్టోబర్ వచ్చిన తర్వాత ఆ రోజు టీకా వేయించుకున్నారు, అంతే. మళ్ళీ ఇవాళ వచ్చారు, నవంబర్ వచ్చారు. ఎలా వచ్చారు? ప్రెగ్నెంట్గా వచ్చారు. 2 ట్యూబులు బ్లాక్ అయ్యా. వచ్చిన ప్రెగ్నెన్సీ ఎక్కడొచ్చింది? ట్యూబుల్లో వచ్చిందా? లేదు, గర్భసంచిలో వచ్చింది.
గర్భసంచి
మళ్ళా వింతలు విడ్డూరాలకి care of address Adda doctor YS Babu Trustclinic. చూడండి, 2 ట్యూబులు బ్లాక్ అంటే ప్రపంచం ఏం చెప్పిద్ది? నువ్వు ఏ అక్కాయి దగ్గరికి వెళ్ళినా, ఏ అన్నయ్య దగ్గరికి వెళ్ళినా ఐవీఎఫ్ఏ, ఓ లప్పో ఐవీఎఫ్ఏ. మరి ఇదేంటి? 1 మంత్లో ప్రెగ్నెన్సీ, 2 ట్యూబులు బ్లాక్ ఉంటే. ఇదిగో బొమ్మ అబద్ధం చెప్పిద్దా పని. చేసిన స్కానింగ్ నేను కాదు, వాళ్ళ ఊర్లో వాళ్ళ ఎవరైతే తెలిసిన డాక్టర్ గారు ఉన్నారో, నమ్మకం ఉన్న డాక్టర్ గారు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. Bulky uterus with single oval shaped gestational sac corresponding to 5 weeks 2 days of gestational age అని చెప్పి చక్కగా ఇచ్చారు. 5 weeks 2 days, 5 వారాల 2 రోజులు. ఇదిగో గర్భసంచిలో క్లియర్గా కనబడుతుంది శాక్ కూడా. మరి ఎలా వచ్చింది? 2 ట్యూబులు బ్లాక్ అయితే బయటంతా అసలు ప్రెగ్నెన్సీ రాదు, ఐవీఎఫ్ చేయాల్సిందే. ఐవీఎఫ్ చేసినా 2 లక్షలు పెట్టినా, 3 లక్షలు పెట్టినా, 4 లక్షలు పెట్టినా no guarantee, no guarantee. Operation చేసినా నో గ్యారంటీ, ప్రెగ్నెన్సీ వస్తుందనే గ్యారంటీ ఎవరు? మరి ఇక్కడ ఒక టీకాతోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది, అంతే కదా సార్? టీకానే, ట్యాబ్లెట్లు కూడా ఇంకా వాడలా మీరు.
ఒకటి కానీ కొరియర్లు వచ్చినాయి కానీ వాళ్ళు లేరు.
కొరియర్లో వచ్చినాయి, పెట్టుకున్నారు, వాడదాం అనుకున్నారు. ఈ లోపల ఏదో డౌట్గా ఉంది, తేడాగా ఉంది అనుకుంటే మాకు కాల్ చేస్తే ఎలాగో మెడిసిన్ లేట్ అయింది రావటం మీకు కొరియర్ ద్వారా, సరే ఇది ఉంటుంది పక్కన ఉంచండి, టీకా ఆల్రెడీ వేయించుకున్నారు కాబట్టి వచ్చి ఉండొచ్చు, చూద్దాం, ఒకసారి యూరిన్ టెస్ట్ చేసి ఆ బ్లడ్ టెస్ట్ చేసి స్కాన్ చేసి మాకు పెట్టండి అంటే పెడితే ప్రెగ్నెన్సీ కన్ఫామ్, ఆపేయండి, ఆ మందులు వాడద్దు, వేరే మందులు ఇస్తాం రమ్మన్నాము, వచ్చారు. అది సో అర్థమవుతుందా? ట్యూబులు బ్లాక్ ఉంటే ఓపెన్ చేసుకోవచ్చు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని చెప్తున్నాం. అలా కొన్ని వేల మందికి ప్రెగ్నెన్సీలు తెప్పించాం. మరి ఇది కూడా అలాంటి జంటలో చేరారు. ఇంతకీ ఎలా వచ్చిందంటారు అసలు? మీకు కూడా సర్ప్రైజింగ్గానే ఉండి ఉంటుంది.
అవును సార్, టీకా వేయించుకున్న తర్వాత వచ్చేసింది సార్.
అదే టీకా ఇచ్చుకున్న తర్వాత వచ్చింది.
అవును సార్.
అసలు ట్యూబ్ బ్లాక్ అన్నది ఎలా వచ్చేసింది అంటారు అసలు?
బ్లాక్ అయింది. మీ మ్యాజిక్ వైఎస్ బాబు
మ్యాజిక్కే పని. మ్యాజిక్ అనకపోతే చాలామందికి మెంటల్ వస్తుంది.
అవును.
ఇలా జరుగుతుంటే మెంటల్ రాదా? బయట ఐవీఎఫ్లో ఆపరేషన్ అన్నా నో గ్యారంటీ అంటే డాక్టర్లు అంతా ఆంధ్ర, తెలంగాణ, అమెరికా, ఆఫ్రికా అంతా కోడేకొస్తుంది ప్రపంచం అంతా ఇలాగే. అలాంటిది ఇక్కడేమో బుడింగిన ప్రెగ్నెన్సీలు వస్తుంటే మెంటల్ రాదా? <laughs> అందుకే మెంటల్ రాకోకుండా నేను జాగ్రత్తగా Dr YS Babu magic formula అని పెట్టాను. ఓ మ్యాజిక్ అయితే అయ్యి ఉండొచ్చులే అనుకుంటారు. ఇది మ్యాజిక్ కాదు, సైన్స్. వెంట్రుకంతున్న ట్యూబు లోపలికి క్రిమి చేరితే, పొక్కొస్తే, గెడ్డొస్తే ట్యూబ్ బ్లాక్ అవుతుంది. ఆ క్రిమిని మనం తొలగించగలిగితే, మందు ద్వారా క్రిమిని చంపగలిగితే, ఆ పొక్కు అణిగిపోతే, ట్యూబ్ ఓపెన్ అయిపోతే ప్రెగ్నెంట్ అయిపోతారు, అవుట్, అంతే. కాబట్టి ముందు వచ్చిన బిడ్డని ఇంకా మిగతా క్రిములు డ్యామేజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ క్రిములను కూడా తొలగించాలి మనం. అవి తొలగించుకుంటే ఇంకా సేఫ్లో పడిపోతాం మనం. ఓకే, ఆల్ the best అండి. మీరు చక్కగా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు సురేందర్ గారు. ఇలా ట్యూబులు బ్లాక్ ఉన్న మరి ఎంతోమంది ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు న్యాచురల్గా. భయపడక్కర్లేదు, ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు, న్యాచురల్గా తెచ్చుకోవచ్చని మీరు గ్రహించారు. అలాగే మిగతా వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. గట్టిగా ఒకసారి సురేందర్ గారికి, రోజా గారికి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. All the best.